కోఆర్డినేటర్ శివరాం సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా నందీప్ శ్రీని గారికి, అదేవిధంగా గణేష్ గారికి, అదేవిధంగా మారుతి లక్ష్మి గారికి, అదేవిధంగా మరి రజనీకాంత్ గారికి, రామ్జోగ్ గారికి, రమేష్ గారికి, అరుణ్ గారికి, అదేవిధంగా మరి అదేవిధంగా సుధారాణి గారికి, మరి ఇచ్చేసిన వారందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ సభలో మాట్లాడాలంటే నిజంగా అందరూ చాలా బాగా మాట్లాడారు. ఎందుకంటే ఈరోజు కాన్స్టిట్యూషన్ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. ఎందుకంటే లెక్చరర్స్ అయినా మరి జాన్సన్ గారు, మరి రమేష్ గారు, ఆరిఫ్, మరి అదే ఏంటి నిజంగా క్లాస్ విన్నట్టు అయింది. నిజంగా చాలా మంచి మాటలు చెప్పారు. ఎందుకంటే మన రాజ్యాంగం యొక్క గొప్పతనం, మన మన రాజ్యాంగం గురించి మన అందరం కూడా తెలుసుకోవాలి. ఆ, మనకి మన మనకి స్వతంత్రం వచ్చాక మరి దశ దిశ నిర్ణయించడానికి ఎలాగా అని ఆలోచించి మనం ఎలాగ పరిపాలించాలన్న టైంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు మనకి రాజ్యాంగానికి ఒక గొప్ప గిఫ్ట్ ఇచ్చారండి. ఎందుకంటే దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, ఎందుకంటే మనకి రాజ్యాంగం రచించకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంకా మనందరం కూడా అస్తవ్యస్త స్థితిలో ఉండేవాళ్ళం. సో అంత మంచి గొప్ప నాయకులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ రోజు మనందరం కూడా ఒకసారి స్మరించుకోవాలి. అదేవిధంగా మరి ఎంతో మంది నాయకులు చూసాం. ఎందుకంటే ఈరోజు కాన్స్టిట్యూషనల్ ఏంటి రైట్స్ ఏంటి దాంట్లో ఉందా ఏంటి, ఎందుకంటే మన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అవనండి, ఫ్రీడమ్ ఆఫ్ రైట్స్ అవనండి, ఇవన్నీ కూడా వినడమే జరిగింది. అదేవిధంగా మరి ఒక మేనిఫెస్టోకి ఒక అద్భుతమైన రూపకల్పన ఇచ్చి ఈరోజు మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా నైంటీ పర్సెంట్ మరి పదిహేడు నెలల్లో మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిదీ కూడా అంబేద్కర్ గారి ఆశయాలతో మరి ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది మరి మహిళలకి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి కూడా అత్యంత ప్రయారిటీ ఇచ్చి, సో అదేవిధంగా ఒక డిప్యూటీ సీఎంల కింద మినిస్టర్ల కింద కూడా వాళ్ళకు కూడా మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి మరి అంబేద్కర్ గారి ఆశయాలతో మరి ముందుకెళ్తున్న మరి ఏకైక గవర్నమెంట్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా అంబేద్కర్ గారి ఆశయాలన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.